అటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2,60,000 మంది గ్రామ వాలంటీర్లకు సంబంధించినటువంటి జీత భత్యాలపైన బడ్జెట్ కేటాయించకుండా మమ అనిపించడం ఇది చాలా దారుణమైన విషయంగా భావిస్తూ ఉన్నాం. సాక్షాత్తు నాటి ప్రతిపక్ష నాయకుడు నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రత్యక్షంగా 5,000 రూపాయలు కాదు 10,000 రూపాయలు జీతం మేము ఇస్తామని చెప్పేసి ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చి 5 మాసాలు గడిచి 6వ మాసంలోకి వస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు ఒక నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోకుండా దీనిపైన కాలయాపన చేయడం మరింత నిరుద్యోగులు వేదనకు గురి చేయడమే తప్ప వేరొకటి కాదని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2,60,000 మంది వాలంటీర్ల పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి. రాజకీయ ఒత్తిళ్లకు లోనై రాజీనామా చేసినటువంటి వారితో సహా ఇప్పుడు ఆల్రెడీ విధుల్లో ఉన్నటువంటి వారికి పెండింగ్లో ఉన్నటువంటి 5 మాసాల జీతం ఇవ్వాలి. అదేవిధంగా మిగతా వారందరినీ కూడా కొనసాగించాలని చెప్పేసి మేము నిర్దిష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్స్ అందరూ కూడా మీ మీ ఐడీల ప్రూఫ్తో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా అసెంబ్లీలో చర్చ చేయమని చెప్పేసి కోరుతూ రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి మెమొరాండాలు పంపించాలని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ నుంచి పక్కకు జరగడం సాధ్యం కాదనేటువంటి విషయం అందరికంటే ఎక్కువ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మీ యొక్క రాజకీయ చతురత, అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని పెరుగుతున్నటువంటి నిరుద్యోగితకు పరిష్కార మార్గం కూడా మీ దగ్గర ఉందని చెప్పేసి మీరిచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే వాలంటీర్లకు మిగిలేది వేదన, వీధి పోరాటాలు తప్ప వేరొక మార్గం లేదని చెప్పి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా కదలి రావాలి. మీ మీ ఐడి ప్రూఫ్స్తో రాష్ట్ర ప్రభుత్వానికి లక్షలాది వినతులు వెళ్ళాలి. అది గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు రాష్ట్రంలో 26 జిల్లాల్లో ఉన్నటువంటి వాలంటీర్లంతా ముక్త కంఠంతో ఎక్కడ ఎవరు ఏ పద్ధతుల్లో ఉన్నా, ఏ జెండా ఏ అజెండా కింద ఉన్నా కూడా ఒక్కటే వాలంటీర్ ఉద్యోగం తిరిగి పొందాలి, 10,000 వేతనం పొందాలి, ఉద్యోగ భద్రత కావాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నెరవేరాలనేటువంటి అంశం పైన ఏకతాటిపైన కదలి రమ్మని చెప్పేసి వాలంటరీ సోదరి సోదరిమణులందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ అదును వచ్చినప్పుడే పదును వేయాలి. అసెంబ్లీలో జరిగేటువంటి సమావేశాల సందర్భంగానే మన విజ్ఞప్తులు లక్షలాదిగా వెళ్ళాలి. మళ్ళీ ఆ తర్వాత మన మొర ఆలకించేటువంటి వాడు ఉండడని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, కదులు, కదిలించు, నడువు, నడిపించు, ఉద్యోగం సాధించని చెప్పి ఈ సందర్భంగా వాలంటీర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.